7 శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీమన్నారాయణునికి భక్త నీరాజనం అద్వితీయం, అపూర్వం. కనులారా వీక్షించిన చాలు జన్మ ధన్యం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవములు. తేదీ 18/4/2024 గురువారం నుండి 24/4/2024 బుధవారం వరకు. శ్రీ వాడపల్లి వెంకటేశ్వరుని లీలా వైభవం రథోత్సవం. తేదీ 19/4/2024 మధ్యాహ్నం 2:15 గోవింద నామ స్మరణతో మారుమ్రోగే మాడవీధులు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం. తేదీ 19/4/2024 రాత్రి 7 గంటలకు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తెప్పోత్సవం. తేదీ 22/4/2024 సోమవారం రాత్రి 7:02. ఆ ఉత్సవం అపురూపం, ఆ ఉత్సవం అద్వితీయం, ఆ ఆనందం వర్ణనాతీతం. రండి, కనులారా తిలకించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందండి. భూలోక వైకుంఠం వాడపల్లిలో.